హైదరాబాద్ ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో తెలంగాణ ప్రదాత మాజీ సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ పిలుపు మేరకు స్థానిక బీఆర్ఎస్ నాయకుడు హమాలి శ్రీను ఆధ్వర్యంలో అసంఘటిత రంగ ఆటో డ్రైవర్లకు 5 లక్షల ప్రమాద బీమా బాండ్లను అందజేసిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. పాల్గొన్న స్థానిక కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి. అనంతరం కేక్ కట్ చేసి మొక్కలు నాటిన MLA Bandari.
KCR long live, long live, long live, long live, long live. మీ అందరు కూడా నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు దేవేందర్ రెడ్డి అన్న గారికి, అలాగే ప్రభుదాస్ గారికి, అలాగే శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, రాంబాబు గారికి, హమాలి సీనన్న గారికి, మారన్న గారికి, లక్ష్మీనారాయణ గారికి, ఇంకా ధర్మారెడ్డి అన్న గారికి, ఇంకా ఇతరులు అందరికీ కూడా మీ అందరికి నమస్కారం. ఈరోజు కేసీఆర్ సార్ బర్త్డే అంటే మామూలు మాట కాదు. తెలంగాణ అంతా కూడా పండుగ వాతావరణంతో జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఇప్పియడం జరిగింది. నేను కాదు, ఇంకొక కార్యకర్త ఇప్పియడం జరిగింది. అంటే ప్రతి డివిజన్లో ఏదో రకంగా ఇప్పుడు అన్న ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీ ఇప్పిస్తున్నాడో ఆటో డ్రైవర్లకు, ఆ రకంగా ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్కరు చేస్తూ ఉన్నారు. అయితే ఎందుకంటే మనం కేసీఆర్ సార్ చేసినది మనం మర్చిపోలేము. 10 ఏళ్ల కింద ఎట్లుండే, 10 ఏళ్ల తర్వాత ఎట్లయింది అనేది చాలా ముఖ్యము. అందరు కూడా అది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. 14 కంటే బిఫోరు కరెంట్ ఉండేది కాదు, 5-5 గంటలు కరెంటు పోయేది, నీళ్లు ఉండేది కాదు, బిందెలు పట్టుకొని తిరుగుతూ ఉండే మనం అందరం. ఈ రోజు పరిస్థితి ఏ రకంగా తీసుకొచ్చిండు కేసీఆర్ సార్ అంటే మీ అందరికి కూడా ఐడియా ఉంది. కరెంట్ అనేది ప్రాబ్లం లేకుండా, నీళ్ళ ప్రాబ్లం లేకుండా, డబుల్ బెడ్రూమ్ అని ఏది కూడా ఏ ఒక్కటి కూడా వదలకుండా ప్రతి ఒక్కటి కూడా చేయడం జరిగింది. ఈవెన్ కేసీఆర్ కిట్ కూడా ఈ రోజు రావడం లేదు. కేసీఆర్ కిట్ కాడికించి చిన్న వాళ్ళ నుంచి షాదీ ముబారక్ కాడికించి ఏదంటే అది చేసిండు. అదే అలాగనే ఇప్పుడు తర్వాత మీరు ఈ గవర్నమెంట్ వచ్చింది చూసిండు మీరు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఒక్క పథకాలు కూడా సరిగా జరగడం లేదు. అంటే మనం ప్రతి ఒక్క దానికి కూడా అంటే ఇప్పుడు దేవేంద్ర అన్న చెప్పినట్టు 420 పేరే 420 ఉంది, ఇంకా ఏం చేస్తారు, ఏం చేయరనే ఉద్దేశంతో దాని గురించి మాట్లాడే అవసరమే లేదు ఇక అని అనుకుంటున్నాను నేను. ఇంకా ముఖ్యంగా మీరందరికీ కూడా తెలుసు, 2 ఏళ్ళు అయిపోయింది నేను ఎమ్మెల్యే అయ్యి. ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీస్ కానీ ఏదైతే ఉన్నాయో రోడ్స్, డ్రైన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏదైతే అవసరం ఉందో ప్రతి ఆఫీసు కూడా మన కార్పొరేటర్లను వెంబడి పెట్టుకొని తీయడం జరుగుతూ ఉండే. అవన్నీ కూడా వీళ్ళ టైంలో మ్యాక్సిమం వర్కులు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మా అన్నగారు ఎమ్మెల్యే ఉండే అప్పుడు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీలో కాబట్టి అన్నగారితో ఉన్న వాళ్ళు చాలా మంది మంత్రులు వాళ్ళందరూ ఉండే, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉండే, ఇంక్లూడింగ్ సీఎం గారు కూడా. మీ అందరు కూడా తెలుసు, మొన్న 4 చెర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ 100 కోట్ల రూపాయలతోటి మన ఏరియాలో మొత్తం కూడా చెరువులు అంటే బ్యూటిఫికేషన్ జరుగుతూ ఉంది. అలాగనే స్కూళ్ళు ప్రతి ఒక్క 10 రోజుల దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది.
ఇంకా ముఖ్యంగా మీ అందరు కూడా తెలుసు, ప్రతి లీడర్ అనేవాడు మామూలుగా డెవలప్మెంట్ అన్నీ చూస్తాడు, రోడ్స్, డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ. నేను అదే కాకుండా నేను అన్నీ కూడా సోషల్ వర్క్ కూడా చేస్తాను దీంతో పాటు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీలకు ఏమైనా ప్రాబ్లం ఉందన్నా, హాస్పిటల్ ఉందన్నా కూడా, లేకపోతే వాళ్ళు పైసలు కట్టుకొని వస్తే ఆ పైసలు కూడా ఇప్పించే బాధ్యత నాది. నేను అన్ని తిరిగి మీ అన్ని కూడా ఏది కావాలంటే అది చేస్తాను. నేను మీ పిల్లలకు స్కూల్ సీట్లే కానీ, కాలేజ్ సీట్లే కానీ, ఇతర ఏం అవసరం ఉన్నా కూడా మీకు డెఫినెట్గా అన్ని పని చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సోషల్ వర్క్ మీకు అందరికి కూడా తెలుసు, సోషల్ వర్క్ ఏ రకంగా నేను చేస్తున్నాను. ఎంబీబీఎస్ ఎవరికైతే ర్యాంక్ వస్తుందో వాళ్ళకి 5 ఏళ్ళ ఫీజు నేను కడుతున్నాను. మీ పిల్లల్ని మంచిగా చదివిపియండి, వాళ్ళకు కూడా ఫీజు కట్టే బాధ్యత నాది. ఇంకా మీ పిల్లలకి ఏదన్నా స్కూళ్ళల్లో డిస్కౌంట్ కావాలన్నా ఏదైనా కావాలన్నా డెఫినెట్గా అది కూడా చేపిస్తాను. స్పోర్ట్స్లో మీ పిల్లలు ఎవరైనా ఉంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ ఎవరైనా ఆడుతున్నారంటే దానికి మొత్తం పైసలు నేనే ఇస్తాను, స్పాన్సర్ కూడా చేస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఆటో డ్రైవర్లకు సంబంధించింది పోలీసులనే కానీ, లేకపోతే ఆర్టీఓ ఆఫీస్లో కానీ, ఇంకా మీకు ఏదైనా అవసరాలు ఉంటే కూడా మీరు ఎవరికైనా నాకు ఈ పని కావాలి, నాకు ఈ లెటర్ కావాలి, మీరు వచ్చి చెప్తే పని అవుతుందంటే డెఫినెట్గా అది కూడా చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు మారన్న ఉన్నాడు, ఆయన స్టేట్ ఇది ఉన్నాడు, ఆటో సంబంధించింది అందరికి కూడా, వీళ్ళందరికీ కూడా ఐడియా ఉంది. మారన్న, మీరు వీళ్ళకి ఎవరికి ఏది కావాలన్నా పోలీసుల్లో కానీ, ట్రాఫిక్ కానీ, లేకపోతే ఆర్టీఓ ఆఫీస్లో కానీ ఏ పని ఉన్నా కూడా డెఫినెట్గా వాళ్ళందరికీ సపోర్ట్ చేద్దాం. ఎవరికైనా లైసెన్స్ కానీ లేకపోతే ఇంకేమైనా కావాలన్నా డెఫినెట్గా నేను ఇప్పిస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి, thank you.
మన ఉప్పల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మా డివిజన్ మాజీ కార్పొరేటర్ శ్రీ పన్నాల దేవేందర్ రెడ్డి అన్న గారికి, అలాగే బీఆర్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రాంబాబు అన్న గారికి, అలాగే మారన్న గారికి, అలాగే మా డివిజన్ మాజీ కార్పొరేటర్ ప్రభుదాస్ అన్న గారికి, శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, అలాగే మా మల్లపురం డివిజన్లో ఉన్నటువంటి సీనియర్లు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మన్నించాలి, అందరి పేరు తీసుకోలేకపోతా ఉన్నాం. అలాగే క్యాబ్ దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు క్యాబ్ సెక్టార్ నుంచి మహేందర్ కానీ, రాజు, శివ, మహేష్, రాజు వీళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి ఈ యొక్క ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పి చంద్రశేఖర్ కూడా వచ్చి నాకు ఇన్సూరెన్స్ కట్టియాలన్నా అని చెప్పేసి అన్నారు. తప్పకుండా నేను అన్నగారితో ఒకసారి అడిగి అన్నగారి సూచన మేరకు చేస్తానని చెప్పేసి నేను బిఎల్ఆర్ గారిని అడిగితే సంతోషం, మనోళ్ళని మనం ఎంతో కొంత మనం కూడా ఆసరవుతామని చెప్పేసి మనకు చెప్పడంతో, అలాగే రాంభవన్ గారి సూచన మేరకు నా డివిజన్లో ఉన్నటువంటి క్యాబ్ సెక్టర్లు అందరికీ కూడా అన్ని రంగాల్లో పనిచేస్తున్న క్యాబ్ సెక్టర్ డ్రైవర్లు అందరూ కూడా 5 లక్షల ప్రమాద బీమా కట్టివ్వడం జరిగింది. అందులో కొద్దిగా ఎక్కువ వెచ్చిస్తే మంచి పాలసీ వస్తుందని చెప్పి నాగేష్ అన్న గారు చెప్తే కూడా తప్పకుండా వాళ్ళకి మంచి పాలసీ ఇవ్వండి, ఏదైనా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను ఇవ్వడం జరిగింది. దీనికి స్ఫూర్తిదాయకం మన కేటీఆర్ గారు, అలాగే మన ఉప్పల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి అన్న గారు.
దాన్ని ఉండడమే కాదు, ఉన్న దాంట్లో ప్రతి ఒక్కరికి అన్ని రంగాల్లో ఆదుకోవాలి, మనం ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలని చెప్పి బిఎల్ఆర్ గారు అందరికంటే ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే అది చూసి ఆయన మార్గదర్శనంలో నడవాలని, ఆయన కూడా మనం మా పిల్లలు కూడా ఇంకా చేస్తున్నారని నలుగురిలో చెప్పుకునేటట్టుగా ఉండాలని చెప్పి నేను ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాను. ఈ యొక్క కార్యక్రమం తీసుకొని మీ చేతుల మీదుగా ఇవ్వాలన్నా ఈ బాండ్స్ అని చెప్పగానే సంతోషం సీను నాకు ఎంత. ఈరోజు మా ఉద్యమ అధినేత, తెలంగాణ విముక్తి ప్రదాత, మన ప్రియతమ నాయకులు శ్రీ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గం మల్లాపురం డివిజన్లో అసంఘటిత రంగ డ్రైవర్ సోదరులకు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇవాళ ప్రమాద బీమా చేసి బాండ్స్ అందజేయడం జరిగింది. మా అందరూ ఆయుష్ పోసుకొని కేసీఆర్ గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ ఆదిదేవుని ప్రార్థిస్తూ, మరొకసారి మీ సేవలు తెలంగాణకు అవసరం, మీరు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ప్రతి దేవుణ్ణి ఇలా మా కులదైవమైన బీరప్ప స్వామిని, అక్క మహంకాళిని మేము పూజలు చేసి ఇవాళ మన కార్మికులకు కూడా బీమా పత్రాలు అందజేయడం జరిగింది. అలాగే 72 సంవత్సరాల కేసీఆర్ గారికి 72 కిలోల కేకు కట్ చేసి ఇవాళ అందరం కూడా కేసీఆర్ గారు పుట్టినరోజు అంటే యావత్ తెలంగాణకు పండగ రోజుగా ఇవాళ ఆ పండగ మొత్తం మా మల్లాపురంలో జరిగినట్టుగా ఇవాళ మేము చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం పక్కా. కేటీఆర్ గారు ఒకటే చెప్పారు, గత 2 సంవత్సరాలు, రాబోయే 2 సంవత్సరాలలో అధికారంలోకి రాబోతా ఉన్నాం. మనం వచ్చేంత వరకు మన తోటి ఉన్న తెలంగాణ ప్రజలని, అసంఘటిత కార్మికులని అందరినీ కూడా హక్కున చేర్చుకొని కాపాడుకుందాం. తర్వాత మీరు ఏ ఏ సేవా కార్యక్రమాలు చేస్తారో అవన్నీ కూడా ప్రభుత్వంలోకి రాగానే ప్రభుత్వం తరపున మనం చేద్దామని చెప్పి కేటీఆర్ గారు పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగానే ఇవాళ మా లక్ష్మారెడ్డి గారు ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అత్యంత సంపన్నుడైనప్పటికీ కూడా అన్ని వర్గాల ప్రజలను మమేకం చేస్తూ అన్ని వర్గాలకు ధైర్యాన్ని చెప్తూ రాబోయే రోజుల్లో మనదే ప్రభుత్వం, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఏ సమస్య వచ్చినా నేను తీరుస్తా అని చెప్పి ముందుకు వస్తున్న మా బిఎల్ఆర్ చేతుల మీదుగా ఇవాళ బీమా పత్రాలు అందజేసుకోవడం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరొకసారి తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకం తరపున కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Happy birthday, happy birthday, happy birthday, long live, long live, long live, long live.
రోజు మా మల్లాపురం డివిజన్లో, శక్తిసాయి నగర్ డివిజన్లో కలిపి దాదాపుగా 111 మందికి ఇవాళ బాండ్స్ అందజేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మాకు సమర్పించిన వాళ్ళకు కూడా అతి తొందరలోనే 5-15 రోజుల్లోనే వారందరికీ కూడా బీమా కట్టి బాండ్స్ అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మా డివిజన్లో ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఈ బీమాని నా సొంత డబ్బులతో కేసీఆర్ ఇచ్చిన, కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశానుసారం నా సొంత డబ్బులతో వెచ్చించి, మా కేటీఆర్ గారు ఒకటే చెప్పారు, ఇప్పుడు మనం మీరు ఆదుకోండి, దీన్ని ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం తరఫున ఆదుకుందామని చెప్పారు. కాబట్టి ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా మేము కార్మికులకు అండగా, డ్రైవర్లకు అండగా, కర్షకులకు అండగా, మొత్తం మల్లపురంలోనే ఏ సమస్య వచ్చినా బీఆర్టీసీ పక్షాన దాన్ని మేము పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.